అందరికీ నమస్కారాలు. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆసక్తికరమైన కథను చూద్దాం. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క దివ్య లీలల గురించి. మనలో చాలామంది ఆలోచిస్తుంటాం, పూజలు చేసేవారికి ఎందుకు కష్టాలు, పాపాలు చేసేవారికి ఎందుకు సుఖాలు అని. కాని భగవంతుడి నిర్ణయాల వెనుక ఒక గాఢమైన రహస్యముంది. ఇది కేవలం ఈ జన్మకు సంబంధించినది కాదు, మన ఆత్మ యొక్క శాశ్వత ప్రయాణానికి సంబంధించినది. వినండి ఈ కథను, మీ మనసును ఆకర్షించేలా, ఆశ్చర్యపరిచేలా, దైవికంగా. ఒకానొక సమయంలో దేవలోకంలో narada maharshi శ్రీమహావిష్ణువును సందేహంతో అడిగారు, స్వామీ, మీ భక్తులు నిత్యం మీ నామాన్ని జపిస్తూ పూజలు చేస్తూ ఉంటారు. కాని వారికే దుఃఖాలు, దారిద్ర్యం. మరి పూజలు అసలు చెయ్యనివారు, స్వార్థపరులు, వారికి సంపదలు సుఖాలు ఎలా ప్రాప్తిస్తున్నాయి? మీ దయ ఎక్కడ ఉంది? విష్ణుమూర్తి చిరునవ్వుతో అన్నారు, నారద, నా లీలలు అర్థం చేసుకోవడం అంత సులభం కాదు. వచ్చు, మనం భూలోకానికి వెళదాం, నీ సందేహాన్ని నేనే తీరుస్తాను అంటూ ఇద్దరూ సాధారణ బ్రాహ్మణుల వేషంలో భూమిపైకి దిగారు. వారు అడవులు, గ్రామాలు దాటి సంచరిస్తూ ఒక భవ్యమైన మహలు దగ్గరకు చేరుకున్నారు. అక్కడ ఒక ధనవంతుడి పేరు వర్ధం, తన సంపదలతో గర్వంగా జీవిస్తున్నాడు. ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఇస్తారా అని విష్ణువు మృదువుగా అడిగారు. వర్ధన్ బయటకు వచ్చి కోపంగా చూసి అన్నాడు, మీరెవరు? ఇక్కడ సంపదలు దాచారా? వెళ్ళండి, భిక్షమా? నా దగ్గర సమయం లేదు అంటూ వారిని గదమాయించి తోసేశాడు. నారదుడు ఆగ్రహంతో, స్వామీ, ఇతన్ని శపించండి, అవమానించాడు మనల్ని. కాని విష్ణువు చేతులు పైకి ఎత్తి ఆశీర్వదిస్తూ అన్నారు, నీ సంపదలు నాలుగు దిక్కుల్నుంచి పెరగాలి, నీ వ్యాపారం విస్తరించాలి, నీ ఇల్లు ధనంతో నిండిపోవాలి. నారదుడు ఆశ్చర్యపోయాడు. స్వామీ, అవమానించినవానికి ఇంకా సంపదలా? ఇదేమి లీలా? పద, ముందుకు వెళదాం అని విష్ణువు అన్నారు. కొంచెం దూరంలో ఒక చిన్న గుడిసెలో ఒక వృద్ధ మహిళ, పేరు లక్ష్మమ్మ, ఒంటరిగా జీవిస్తుంది. ఆమె నిత్యం విష్ణునామస్మరణ చేస్తుంది. కాని ఆమెకు ఒకే ఒక సంపద, ఆమె ప్రియమైన ఆవు. తల్లి, ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉందా అని అడిగారు విష్ణువు. లక్ష్మమ్మ చిరునవ్వుతో, స్వామీలారా, మా ఇంట్లో ఏమీ లేదు, కాని నా ఆవు పాలు ఉన్నాయి. లోపలికి రండి, కూర్చోండి అంటూ వారికి ఆసనం వేసి తనకున్న పాలను పంచిపెట్టింది. నారదుడు సంతోషంగా, స్వామీ, ఎంత మంచి భక్తురాలు, తనకున్న చివరిదానిని మనకు ఇచ్చింది, ఆమెకు ఆశీర్వాదం ఇవ్వండి. కాని విష్ణువు చేతులు పైకెత్తి అన్నారు, నీ ఆవు ఆరోగ్యంగా ఉండకుండా త్వరలోనే మరణించాలి. నారదుడు శాకయ్యాడు. స్వామీ, మంచి చేసినవారికి శాపమా? ఇదేమి దైవిక న్యాయం?
అప్పుడు విష్ణువు నెమ్మదిగా వివరించారు. నారదా, ఈ లీలలు మనుషుల ఆత్మశుద్ధికి. లక్ష్మమ్మ నా భక్తురాలు, నిత్యం నన్ను తలుస్తుంది. కాని ఆమె మనసు ఆ ఆవుపైనే బంధించబడింది. చనిపోయే సమయంలో ఆవు గురించే ఆలోచిస్తే ఆమె మోక్షం పొందదు. అందుకే ఆవు ముందుగా చనిపోవాలి. తద్వారా ఆమె మనసు నావైపు మళ్ళుతుంది. ఇది దుఃఖం కాదు, దైవిక రక్షణ. మరి వర్ధన్ అని నారదుడు అడిగాడు. విష్ణువు అతనికి సంపదపై మోహం, అందుకే ఇంకా సంపద ఇచ్చాను. అతను డబ్బుమూటల మధ్య మరణిస్తాడు. ఆ ధనం గురించే ఆలోచిస్తాడు. తరువాత పాముగా జన్మించి తన సంపదను కాపాడుతూ బాధపడతాడు. అతను ఎన్నటికీ మోక్షం పొందడు. ఇది అతని కర్మఫలం. నారదుడు ఆశ్చర్యపోయాడు. స్వామీ, మీ లీలలు అద్భుతం. మనం చూసేది ఈ జన్మ మాత్రమే, కాని మీరు మన ఆత్మప్రయాణాన్ని చూస్తారు. అంతేకాదు, ఈ కథ మనకు చెప్పేది భగవంతుడి నిర్ణయాలు ఎప్పుడూ మన మంచికే. కష్టాలు వచ్చినా సుఖాలు లేకున్నా అవి మనల్ని దైవిక మార్గంలో నడిపించడానికి. ఎప్పుడూ భక్తిని వదలకండి, మంచి పనులు చేయండి. భగవంతుడు మీ వెంటే ఉంటాడు. ఈ దైవిక కథ మీకు నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీ విష్ణు. ధన్యవాదాలు.